Kavali పట్టణానికి చెందిన గీతాంజలి, ఆమె తల్లి కామాక్షి ఆరోపణలపై గీతాంజలి భర్త చేజర్ల మహేష్ రెడ్డి స్పందించాడు. శుక్రవారం నెల్లూరు జిల్లా కావలి జర్నలిస్టు క్లబ్లో మీడియాతో మాట్లాడారు. తన భర్తతో తలెత్తిన మా కుటుంబ వివాదాల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరికి ఎలాంటి సంబంధం లేదన్నారు. కావలి కోర్టు ఆవరణలో కేసు వాయిదాకు వచ్చిన తనపైనే దాడికి వచ్చి మాపైనే కేసు పెట్టినట్లు చెప్పారు. భార్యాభర్తలుగా మేము ఉంటున్న నివాసానికి ఏ రోజు పమిడి రవికుమార్ చౌదరి రాలేదని తెలిపారు. ఆయన మా ఇంటికి వచ్చినట్లు ఒక్క ఆధారమైన గీతాంజలి చూపించగలదా అని ప్రశ్నించాడు. పమిడి రవికుమార్ చౌదరిని రాజకీయంగా దెబ్బతీసేందుకే అసత్య ఆరోపణలు చేస్తున్నట్లు చెప్పారు. గతంలో తనపై కేసులు పెట్టడంలో మా గ్రామ సర్పంచి శ్రీనివాసరెడ్డి, నాటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, నాటి వైసీపీ నేత సుకుమారెడ్డి ప్రోద్బలంతోనే అక్రమ కేసులు పెట్టినట్లు మహేష్ రెడ్డి చెప్పారు.
అలిగేషన్ క్రియేట్ చేసింది సార్. ఏమని కొట్టి తరిమేశారని. కొట్టి మేము ఆ రోజు కొట్టి తరిమేశారన్న అమ్మాయి. మేము ఎప్పుడు కూడా ఫ్యామిలీ అనేది నేను జాబ్ చేసేటప్పుడు బయటే ఉన్నాను కానీ ఏ రోజు మా స్వగృహంలో నేను లేను సార్. ఫస్ట్ అంటే ఎప్పుడు ఆ రవణ వచ్చి ఆమె వేధించాడని చెప్తుంది కదా, ఏ రోజు కూడా నా ఫ్యామిలీ నేను మా ఊరు గ్రామంలో పెట్టలేదు. నేను జాబ్ కూడా బయట హైదరాబాద్లో నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెంలో జాబ్ చేసుకుంటున్న ఫ్యామిలీ పెట్టినాను కానీ ఏ రోజు మా ఊర్లో పెట్టి ఫ్యామిలీ పెట్టింది లేదు సార్. నేను ఇంకో వేధించాడని కదా, ఒక్క ప్రూఫ్ అయినా నేను ఎక్కడ ఫ్యామిలీ పెట్టినా కానీ రవణ మా ఇంటికి వచ్చినట్టు నేను రెంటకున్న ఇంట్లో అమ్మాయి ఉన్నప్పుడు ఒక్క రోజైనా ప్రూఫ్ ఉంటే బయటికి పెట్టమనండి సార్. నేను నిర్లక్ష్యం మీరు తప్పు క్షమించమని మీ అందరి ముందు కూడా అడుగుతాను. ఒక్క రోజైనా కానీ నేను ఆ అమ్మాయి ఫ్యామిలీ ఉన్న రోజుల్లో రవణ కానీ మా ఇంటికి వచ్చుంటే, ఎప్పుడు మేము రెంటకున్న ఇంట్లో ఒక్క రోజైనా రవణ వచ్చుంటే, పోనీ ఫోన్ కాల్ చేస్తున్నా కానీ ఆ అమ్మాయికి కానీ నాకు ఫోన్ కాల్ చేస్తున్నా కానీ మీరు అది ప్రముఖంగా పెట్టమని చెప్తున్నా. మీడియా సముఖంగా కూడా ప్రెస్ మీట్ పెట్టమని చెప్తున్నా. ప్రెస్ మీట్లు ఎందుకని అది అడుగుతున్నా. ఏంది నిజంగా రవణ కానీ అమ్మాయిని వేధించుంటే లైంగిక కూతురు వంటి వయసు దాన్ని సార్, అన్నకి కూతురు, నా కూతురు బాగుండాలని చెప్పి అన్న దగ్గరికి మూడు సార్లు నాలుగు సార్లు పంచాయతీ చేయమని వచ్చింది వచ్చింది అన్న పంచాయతీ కాపురం బాగుండాలా, మీరు మంచిగా ఉండాలని చెప్పి మంచిగా ఉండాలని చెప్పి చేస్తా మంచిగా ఉండాలని చెప్పి అన్న చేస్తున్నాడు. కానీ ఈ అమ్మాయి సార్ చెప్తున్నా కదా, నేను ఫ్యామిలీ నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం హైదరాబాద్లో ఫ్యామిలీ పెట్టాను కదా, మీరు ఆ ఇంటి ఓనర్లో నేను రెంట్కున్న ఇంటి ఓనర్ల నెంబర్లు కూడా ఇస్తాను. మీరు ఆ ఇంటి ఓనర్లతో ఈ రవి అన్న వచ్చాడా ఏ రోజైనా మీ ఇంటి ఓనర్ నేను రెంట్ ఓనర్ దగ్గరికి వచ్చాడా, ఈ మనిషి వచ్చాడా అని మీరు అడగొచ్చు సార్. ఏ రోజు కూడా నేను ఫ్యామిలీ పెట్టిందో ఒక్క రోజు కూడా రవి అన్న రాలేదు సార్. మా ఊర్లో ఇల్లు మేము పడగొట్టాం, ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఒక గ్రామ మేము బయటకు వచ్చాం. రేకుల షెడ్లో ఒక అన్న ఇల్లు వేసిస్తే ఆయన పొలం ఎప్పుడు మ్యారేజ్ కాకముందు నుంచి మేము పొలం కౌలు చేసుకుంటా ఉన్నాం. అలాంటిది ఈ అమ్మాయి వాళ్ళకు కూడా పొలం వీళ్ళు ఆర్థికంగా పొలం కూడా చేసుకోకూడదని పొలిటికల్గా దీన్ని ఆయన్ని డ్యామేజ్ చేయాలి, రవీణ్ని డ్యామేజ్ చేయాలని కావాలని కక్షపూరితంగా ఎక్స్ సర్పంచ్ సర్పంచ్ కలవకూరి శ్రీనివాసులు రెడ్డి, సుకుమార్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు ఆ కేసు పెట్టి ఆ కేసు కావలి కేసులో పొలిటికల్గా దాన్ని తీసుకెళ్లారు సార్.
ఏం చేస్తున్నారు ఆయన?
మా ఫ్యామిలీ విషయాల్లో ఏమైనా ఉంటే కూర్చోబెట్టి పెద్ద మనిషిగా మాట్లాడాలి, కానీ రవి అన్న తీసుకొచ్చి బయటికి లాగి ఈ ఈ డ్రామా కారణంగా కానీ లేని వాళ్ళ మీద ఎనిమిది మంది మీద కేసు పెట్టింది ఆ అమ్మాయి. ఇదంతా వెనకాల సార్ ఆ రోజు చేసిందంతా కలవకూరు శ్రీనివాసులు రెడ్డి సర్పంచి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, సుకుమార్ రెడ్డి గారు. ఆ రోజు ఈ పొలిటికల్గా ప్రెజర్ తీసుకెళ్లి నన్ను వేధించి భయ భయభ్రాంతులు గురి చేశారు టూ థౌజండ్ ట్వంటీ నుంచి. సరే నేనేంది న్యాయపరంగా కోర్టుకు వెళ్ళాలని కోర్టులోనే చూసుకుంటున్నా. మొన్న వాయిదాకు వచ్చినప్పుడు కూడా నా మీదకి చెప్పు తీసుకుని వాళ్ళ మదర్ వచ్చింది సార్. నేనే నేను కానీ నేను వెళ్ళా సైడ్గా పక్కన ఉంటే నా మీదకి చెప్పు తీసుకొని బయటకు వస్తే నేను చేతులు అడ్డం పెట్టా. చేతులు అడ్డం పెట్టినందుకు కొట్టి తరిమేశారని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కావలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది సార్. దీన్ని నేను ఒకటే అడుగుతున్నా, ఈ విధంగా అమ్మాయిని వేధించి ఈ విధంగా చేస్తుంటే ఒక్క ప్రూఫ్ అయినా పెట్టమని అడుగుతున్నా సార్. ఏం ప్రూఫ్ లేకుండా కావాలని ఆయన పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని ఎందుకు ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు? ఫ్యామిలీ విషయాలు మేము నలుగురు కూర్చునే మధ్య రోడ్లో రోడ్లో రోడ్లోకి వచ్చి మాట్లాడుతుంటే మేము ఏ రోజు ఇంటికి వచ్చి బయట మేము మాట్లాడిన రోజులు లేదు సార్.
ఎక్కడ పోతే అక్కడ పోతే డైరీ బయటకు వచ్చిన
ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఇంత జరిగినా కూడా ఇంకెందుకు బయట చెప్పుకోలేకపోతే అసహ్యంగా ఉంటుంది.
చేసుకొని
మమ్మల్ని మా గురించి రవణ పేరు, మా ఫ్యామిలీ విషయాలు రవణ పేరు తీసుకొచ్చి ఆయన పేరు ఆయన పేరు పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని ఆయన వెనకాల వైసీపీ నాయకులు ఖచ్చితంగా ఉన్నారనిపిస్తుంది సార్. మాకెందుకు సార్ పొలిటికల్? మేము ఫ్యామిలీ విషయాలు బాగుండాలని చేయాలి కానీ పొలిటికల్గా ఎందుకు తీసుకెళ్తున్నారు దీన్ని? ఎందుకు ఆయన రవాణా లాగుతున్నారు? మీ దగ్గర నిజంగా ఆయన చేశారని ఉంటే ప్రూఫ్ బయట పెట్టండి, మీ తప్పు ఉందని నేనే క్షమాపణ కోరుతా. ఒక్కసారి ఏ రోజు కూడా నేను ఆ అమ్మాయిని ఒక్క మాట అనేది కూడా లేదు సార్. నేను ఆ అమ్మాయిని ఏమైనా హింసించి చేసుంటే కూడా మీ మీడియా ముందు ప్రవేశపెట్టమని చెప్తున్నా. ఒక్క మాట అనేది లేదు ఏ రోజు. ఇదంతా కావాలని డబ్బు డబ్బు గురించి డబ్బు గురించి బ్లాక్మెయిల్ చేస్తా నా మీద దాడి చేస్తా ఉంది సార్. డబ్బులు కావాలా సార్? ఆ అమ్మాయి భాష్యం మీరు కనుక్కోవచ్చు, ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా భాష్యం స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. చేస్తూ ఉంటే ఈ అమ్మాయి టీచర్గా పనిచేస్తుంటే స్కూల్ పిల్లల దగ్గర ఫీజు తీసుకొని కట్టానని చెప్పి ఈ అమ్మాయి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఫీజు కట్టల పిల్లలకి ఎవరికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా భాష్యం స్కూల్లో తీసేసారు ఈ అమ్మాయిని. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్. అక్కడ జరిగింది. మళ్ళీ నలంద స్కూల్లో జాయిన్ అయింది, శ్రీ చైతన్య స్కూల్లో ఇప్పుడు జాయిన్ అయ్యింది, జరుగుతుంది ఆ అమ్మాయి సార్. అలాగే వీళ్ళ మదరు ఈ అమ్మాయి చీటీ డబ్బులు వేసుకొని వీళ్ళ మధ్య చీటీ డబ్బులు వేసుకున్నారు, వాళ్ళకు కూడా డబ్బులు ఇలా ఈ అమ్మాయి చీటీ పాడేసి వాళ్ళు ఎవరికి డబ్బులు లేరు, వాళ్ళు కూడా ఈ అమ్మాయి మీద గొడవ జరుగుతున్నారు.
డైరీకి పోతే ఆ డైరీ కాడ
ఆ అమ్మాయి క్యారెక్టరు వాళ్ళ మదర్ క్యారెక్టర్ సార్. ఆ అమ్మాయిది అన్నారం గ్రామం, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. పూనూరు కామాక్షి వాళ్ళ ఫాదర్ది ఏముండదు సార్, వాళ్ళ మదరు ఈ అమ్మాయిది. మీరు కావాలంటే వాళ్ళ గ్రామంలో ఎంక్వైరీ చేసుకోవచ్చు. నా గ్రామంలో నా గురించి మా ఫ్యామిలీ గురించి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎవరు తప్పు అని మీరు అప్పుడే తెలుసుకోవచ్చు సార్. నా సైడ్ తప్పు ఉంటే ఎంత తప్పు ఉన్నా కానీ ఏదైనా చేయడానికి సిద్ధమే సార్. మీరు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధం. మీరు దయచేసి నేను ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నా కానీ అక్కడికి వెళ్ళేది ఈ అబ్బాయిని జాబ్లో నుంచి తీసేయండి అని ప్రతి కంపెనీకి ఫోన్ చేసింది.
బయటికి
నేను రీసెంట్గా మళ్ళీ నెల్లూరులో జాబ్ చేస్తే ఆ అమ్మాయి మళ్ళీ ఎండీ గారిని కలిసి ఈ అబ్బాయి మంచోడు కాదు జాబ్ తీసేయమని అక్కడికి పోయి కలిసింది. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నా మీద దాడికి నెల్లూరులో, నేను ఇది నెల్లూరు పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాను సార్. వీళ్ళు నా దగ్గరికి వచ్చి దాడి చేయడానికి వచ్చి ఎండీ గారు కంప్లైంట్ ఇచ్చారు, ఈ అబ్బాయిని తీసేయమని జాబ్లో నుంచి అని. కానీ సార్ ఏం చెప్పాడంటే ఎండీ గారు, మీరు ఏమైనా ఫ్యామిలీ విషయాలు ఉంటమ్మా ఇంట్లో కూర్చుకొని కోర్టు ద్వారా వెళ్ళండి, ఇది కంపెనీకి సంబంధించి మీరు ఎవరు రావద్దు అన్నాడు. కూడా వచ్చారు వీళ్ళు నా మీద దాడి చేయడానికి. అది కూడా నేను నా నవాపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నా సార్. వాళ్ళ క్యారెక్టర్ మీరు, నేను ఒకటే అడుగుతున్నా సార్, ఆ అమ్మాయి క్యారెక్టర్ వాళ్ళ మదర్ క్యారెక్టర్ మీరు ఎంక్వైరీ చేసుకోండి. నా ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసి నిజాలు తెలుసుకున్నాక మీరు ఏదైనా చేయండి సార్. ఏదైనా నిజం అనేది ఉంటుంది, దేవుడు అనేవాడు ఉన్నాడు. కోర్టు ద్వారా నేను న్యాయం కోసం ప్రయత్నిస్తున్నా సార్. ఏదైనా ఇంత దూరం వచ్చింది కోర్టులోనే న్యాయం తెలుసుకుంటానని మీ అందరూ చూస్తున్నాను. కోర్టు ద్వారా న్యాయం తెలుసుకున్నాక మీ అందరి ముందు కొన్ని ప్రూఫ్స్ బయట పెడతాను సార్, అన్ని బయట పెడతాను, చాలా ఉన్నాయి సార్, మీ అందరికి మళ్ళీ తెలియజేస్తాను సార్.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.